Hi friends, welcome back to our channel. ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి డబ్బుల కోసం ఎదురు చూస్తున్న పెన్షన్దారులకు శుభవార్త అండి. మీ యొక్క జీతాలు అనగా మీ యొక్క పెన్షన్లు ఎప్పుడు అందుతాయో వీడియోలో చాలా నీట్గా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. చాలామంది పెన్షన్దారులు అడుగుతున్నారు, మా యొక్క జీతాలు అనేది ఏ రోజున పంపిణీ చేయడం జరుగుతుందో ఒక వీడియో చేయండి అనేసి కామెంట్ చేస్తూ ఉన్నారు. అలాంటి పెన్షన్దారులకు శుభవార్త అండి. మీ యొక్క సెప్టెంబర్ జీతాలు అనేది మీకు ఒకటో తారీఖు అనగా సోమవారం ఉదయం ఆరు గంటల నుండి మీ యొక్క ఆధార్ కార్డుతో సిద్ధంగా ఉంటే మీ యొక్క పెన్షన్ డబ్బులు అనేది మీకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది అందజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది నిజంగా శుభవార్త అండి. సోమవారం ఉదయం ఆరు గంటల నుండి మీ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేది డబ్బు పంపిణీ చేయడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ సర్కార్. చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న పెన్షన్దారులు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన తాజా అప్డేట్ వీడియోస్ అనేది నా ఛానల్ ద్వారా వీడియోస్ మీ మొబైల్లో ఇంత నీట్గా మీరు తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే పెన్షన్కి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. పెన్షన్దారులు మిస్ కాకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ అనేది ఫ్రీ పెన్షన్దారులకు. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే చాలామంది దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి సెప్టెంబర్ ఒకటవ తేదీ నుండి వారి యొక్క పెన్షన్లు అనేది రద్దు చేయడం జరిగింది. దానికి గల రీజన్స్, కారణాలు ఏంటనేది ఈ వీడియోలో చాలా నీట్గా నేనైతే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి దివ్యాంగ పెన్షన్లు అందుకుంటున్న కొంతమందికి నోటీసులు అయితే పంపించడం జరిగింది. అలాంటి వారికి సెప్టెంబర్ నెలలో పెన్షన్లు అనేది రావండి, పెన్షన్ డబ్బులు అనేది ఇవ్వరు. దీనికి సంబంధించిన అప్డేట్ని మనం చూసుకున్నట్టయితే రాష్ట్రంలో అనర్హత నోటీసులు అందుకున్న దివ్యాంగులకు వచ్చే నెలలో పెన్షన్లు అనేది అందవని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ వెల్లడించారు. దీనికి సంబంధించి వైద్య పరీక్షలు అనేది పూర్తి చేయడం జరిగింది. మళ్ళీ సర్టిఫికెట్లు అనేది వచ్చిన తర్వాతే దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి అర్హతను గుర్తించి వారికి అనేది పెన్షన్లు అనేది ఇవ్వడం జరుగుతుందనేసి స్పష్టం చేయడం జరిగింది. ప్రస్తుతం దివ్యాంగ పెన్షన్దారులకు అనర్హుల పేరిట టీడీపీ కూటమి ప్రభుత్వం భారీ సంఖ్యలో నోటీసులు జారీ చేయడంపై విషాదం రగులుతున్న నేపథ్యంలోని శుక్రవారం ఆయన రాష్ట్ర సచివాలయాల్లోని మీడియాతో మాట్లాడారు. గత ప్రభుత్వం ఐదేళ్ల పాలనలోని రెండు పాయింట్ సున్నా ఏడు లక్షల మంది దివ్యాంగులకు కొత్తగా పెన్షన్లు అనేది మంజూరయ్యాయని, అంతకు ముందు పదిహేను ఏళ్లలోని ఆరు లక్షల మంది దివ్యాంగులకు పెన్షన్లు అనేది ఉన్నాయని చెప్పారు. అయితే గత ఏడాది తమ ప్రభుత్వం వచ్చాక దీనిపై అధ్యయనం చేస్తే చాలామంది అనర్హులకు వికలాంగ సర్టిఫికెట్లు ఇచ్చినట్లు తేలిందని, దీంతో మొత్తం అన్ని సర్టిఫికెట్లు పరిశీలించాలని ఆదేశించమన్నారు. ఇక ప్రస్తుతం ఉన్న మొత్తం ఏడు పాయింట్ తొమ్మిది ఐదు లక్షల మంది దివ్యాంగుల పెన్షన్దారులకు గాను ఐదు పాయింట్ యాభై లక్షల మందికి సంబంధించిన రీవెరిఫికేషన్ ప్రక్రియ పూర్తయిందని, అందులో ఎనభై వేల మంది అనర్హులుగా తేలగా వారి నోటీసులు జారీ చేసినట్లు మంత్రి తెలపడం అయితే జరిగింది. అయితే దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి మరో శుభవార్తనైతే అందించడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇదిలా ఉంటే అనర్హులుగా తేలిన వారిని వారి అర్హత బట్టి ఇతర పెన్షన్లకు మళ్లిస్తున్నామని, ఇలా ఇరవై వేల మందిని వృద్ధాప్య పెన్షన్ల కిందకు మార్చినట్లు మంత్రి చెప్పడం అయితే జరిగింది. వితంతువులు ఉంటే వాళ్ళను వి వితంత పెన్షన్లకు మారుస్తున్నారు. అదేవిధంగా ఇక రెండు వేల ఇరవై నాలుగు జూలైలోని అరవై ఐదు పాయింట్ పద్దెనిమిది లక్షల మందికి పెన్షన్లు అనేది ఇచ్చామని, ఇప్పుడు అరవై మూడు పాయింట్ డెబ్బై ఒక్క లక్షల మందికి ఇస్తున్నామని, ఈ ఈ తగ్గించిన పింఛన్లు అనేది మరణించిన వారివి మాత్రమేనని మంత్రి శ్రీనివాస్ గారైతే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి మరో శుభవార్త అందిందండి. వారికి అనర్హులుగా తేలిన వారిని అర్హత బట్టి ఇతర పెన్షన్లకైతే మళ్లించడం అయితే జరిగింది. పూర్తిగా పెన్షన్లు అయితే ఆపి వేయడం అయితే జరగలేదు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇలా ఇరవై వేల మందిని వృద్ధాప్య పెన్షన్ల కిందకు మార్చినట్లు మంత్రి చెప్పడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి మరియు మనకు వచ్చి సెప్టెంబర్ ఒకటో తేదీన పెన్షన్లకు సంబంధించి చక్కటి అప్డేట్ని అయితే అందుకున్నారనేసి అనుకుంటున్నా. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లకి సంబంధించిన చక్కటి అప్డేట్స్ అనేది నా ఛానల్ ద్వారా ఇలా మీరు పొందడం కోసం మిస్ కాకండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi friends, welcome back to our channel. ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి డబ్బుల కోసం ఎదురు చూస్తున్న పెన్షన్దారులకు శుభవార్త అండి. మీ యొక్క జీతాలు అనగా మీ యొక్క పెన్షన్లు ఎప్పుడు అందుతాయో వీడియోలో చాలా నీట్గా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. చాలామంది పెన్షన్దారులు అడుగుతున్నారు, మా యొక్క జీతాలు అనేది ఏ రోజున పంపిణీ చేయడం జరుగుతుందో ఒక వీడియో చేయండి అనేసి కామెంట్ చేస్తూ ఉన్నారు. అలాంటి పెన్షన్దారులకు శుభవార్త అండి. మీ యొక్క సెప్టెంబర్ జీతాలు అనేది మీకు ఒకటో తారీఖు అనగా సోమవారం ఉదయం ఆరు గంటల నుండి మీ యొక్క ఆధార్ కార్డుతో సిద్ధంగా ఉంటే మీ యొక్క పెన్షన్ డబ్బులు అనేది మీకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది అందజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది నిజంగా శుభవార్త అండి. సోమవారం ఉదయం ఆరు గంటల నుండి మీ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేది డబ్బు పంపిణీ చేయడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ సర్కార్. చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న పెన్షన్దారులు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన తాజా అప్డేట్ వీడియోస్ అనేది నా ఛానల్ ద్వారా వీడియోస్ మీ మొబైల్లో ఇంత నీట్గా మీరు తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే పెన్షన్కి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. పెన్షన్దారులు మిస్ కాకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ అనేది ఫ్రీ పెన్షన్దారులకు.
నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే చాలామంది దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి సెప్టెంబర్ ఒకటవ తేదీ నుండి వారి యొక్క పెన్షన్లు అనేది రద్దు చేయడం జరిగింది. దానికి గల రీజన్స్, కారణాలు ఏంటనేది ఈ వీడియోలో చాలా నీట్గా నేనైతే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి దివ్యాంగ పెన్షన్లు అందుకుంటున్న కొంతమందికి నోటీసులు అయితే పంపించడం జరిగింది. అలాంటి వారికి సెప్టెంబర్ నెలలో పెన్షన్లు అనేది రావండి, పెన్షన్ డబ్బులు అనేది ఇవ్వరు. దీనికి సంబంధించిన అప్డేట్ని మనం చూసుకున్నట్టయితే రాష్ట్రంలో అనర్హత నోటీసులు అందుకున్న దివ్యాంగులకు వచ్చే నెలలో పెన్షన్లు అనేది అందవని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ వెల్లడించారు. దీనికి సంబంధించి వైద్య పరీక్షలు అనేది పూర్తి చేయడం జరిగింది. మళ్ళీ సర్టిఫికెట్లు అనేది వచ్చిన తర్వాతే దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి అర్హతను గుర్తించి వారికి అనేది పెన్షన్లు అనేది ఇవ్వడం జరుగుతుందనేసి స్పష్టం చేయడం జరిగింది. ప్రస్తుతం దివ్యాంగ పెన్షన్దారులకు అనర్హుల పేరిట టీడీపీ కూటమి ప్రభుత్వం భారీ సంఖ్యలో నోటీసులు జారీ చేయడంపై విషాదం రగులుతున్న నేపథ్యంలోని శుక్రవారం ఆయన రాష్ట్ర సచివాలయాల్లోని మీడియాతో మాట్లాడారు. గత ప్రభుత్వం ఐదేళ్ల పాలనలోని రెండు పాయింట్ సున్నా ఏడు లక్షల మంది దివ్యాంగులకు కొత్తగా పెన్షన్లు అనేది మంజూరయ్యాయని, అంతకు ముందు పదిహేను ఏళ్లలోని ఆరు లక్షల మంది దివ్యాంగులకు పెన్షన్లు అనేది ఉన్నాయని చెప్పారు. అయితే గత ఏడాది తమ ప్రభుత్వం వచ్చాక దీనిపై అధ్యయనం చేస్తే చాలామంది అనర్హులకు వికలాంగ సర్టిఫికెట్లు ఇచ్చినట్లు తేలిందని, దీంతో మొత్తం అన్ని సర్టిఫికెట్లు పరిశీలించాలని ఆదేశించమన్నారు. ఇక ప్రస్తుతం ఉన్న మొత్తం ఏడు పాయింట్ తొమ్మిది ఐదు లక్షల మంది దివ్యాంగుల పెన్షన్దారులకు గాను ఐదు పాయింట్ యాభై లక్షల మందికి సంబంధించిన రీవెరిఫికేషన్ ప్రక్రియ పూర్తయిందని, అందులో ఎనభై వేల మంది అనర్హులుగా తేలగా వారి నోటీసులు జారీ చేసినట్లు మంత్రి తెలపడం అయితే జరిగింది. అయితే దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి మరో శుభవార్తనైతే అందించడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇదిలా ఉంటే అనర్హులుగా తేలిన వారిని వారి అర్హత బట్టి ఇతర పెన్షన్లకు మళ్లిస్తున్నామని, ఇలా ఇరవై వేల మందిని వృద్ధాప్య పెన్షన్ల కిందకు మార్చినట్లు మంత్రి చెప్పడం అయితే జరిగింది. వితంతువులు ఉంటే వాళ్ళను వి వితంత పెన్షన్లకు మారుస్తున్నారు. అదేవిధంగా ఇక రెండు వేల ఇరవై నాలుగు జూలైలోని అరవై ఐదు పాయింట్ పద్దెనిమిది లక్షల మందికి పెన్షన్లు అనేది ఇచ్చామని, ఇప్పుడు అరవై మూడు పాయింట్ డెబ్బై ఒక్క లక్షల మందికి ఇస్తున్నామని, ఈ ఈ తగ్గించిన పింఛన్లు అనేది మరణించిన వారివి మాత్రమేనని మంత్రి శ్రీనివాస్ గారైతే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి మరో శుభవార్త అందిందండి. వారికి అనర్హులుగా తేలిన వారిని అర్హత బట్టి ఇతర పెన్షన్లకైతే మళ్లించడం అయితే జరిగింది. పూర్తిగా పెన్షన్లు అయితే ఆపి వేయడం అయితే జరగలేదు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇలా ఇరవై వేల మందిని వృద్ధాప్య పెన్షన్ల కిందకు మార్చినట్లు మంత్రి చెప్పడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి మరియు మనకు వచ్చి సెప్టెంబర్ ఒకటవ తేదీన పెన్షన్లకు సంబంధించి చక్కటి అప్డేట్ని అయితే అందుకున్నారనేసి అనుకుంటున్నా. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లకి సంబంధించిన చక్కటి అప్డేట్స్ అనేది నా ఛానల్ ద్వారా ఇలా మీరు పొందడం కోసం మిస్ కాకండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.